చూడండి, ఇదైతే మనకి ఇక్కడ రియాన్ మెటీరియల్లో వచ్చేసింది నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అసలు రియాన్ అంటే చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అటు కాటన్ అనలేము, రియాన్ కూడా అనలేమండి, అంత మెత్తగా ఉంది మెటీరియల్ అయితే. సో ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మల్టీ కలర్ ప్రింట్ ఉంది. అలాగే ఇక్కడ మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, చాలా మంచి ఫినిషింగ్ తోటి వచ్చేసింది. కలర్లో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, గోల్డెన్ కలర్. అలాగే అక్కడక్కడ మనకి వర్క్ కూడా ఇచ్చారు, స్టోన్ వర్క్ అనేది. సో దీది కూడా దీనికి తగ్గ దుపట్టా. ఇక్కడ మళ్ళీ డ్రెస్ మెటీరియల్లోనూ కూడా కట్ విషయం చూసుకున్నట్లయితే 2.5 మీటర్లు పైగా వచ్చేస్తుంది. అలాగే స్కై బ్లూ కలర్ అంటే ఇక్కడ మధ్యలో ఉన్నదంతా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, మళ్ళీ అది వర్క్ వచ్చేసింది అండి. ఇది మనకి వీనెక్ వచ్చేస్తుంది. అయితే మీకు ప్రతిదీ కూడా దీని ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకుంటారు అనుకున్నట్లయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎనీ టైం కూడా మీరు కాల్ చేస్తే లిఫ్ట్ అంటే రెస్పాన్స్ అయ్యే పర్సన్స్ కూడా ఉన్నారు. నమస్తే, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి నేనైతే మీకు స్వాగతం చెప్తున్నాను. అది ఎప్పటి నుండో ఎందుకు అని అన్నట్లయితే స్వాగతం అంటే వీడియోస్ ద్వారానైతే నేను మీకు ఇన్వైట్ చేస్తున్నాను. మరొక విషయం ఏంటి అంటే మీకు కనుక నిజంగానే బిజినెస్ చేసి అందులో మంచి ప్రాఫిట్ సంపాదించుకోవాలి అని అనుకున్నట్లయితే ఫస్ట్ మనకి క్లాత్ వైజ్ అనగానే ఏంటి గుర్తొస్తుంది? గుజరాత్ సూరత్. మరి ఆ గుజరాత్ సూరత్లో కూడా మీకు ఎక్కడైతే బెస్ట్ కలెక్షన్స్ దొరుకుతుంది, మరి ఆ కలెక్షన్స్ తీసుకొని మేము ఉంటున్న ఏరియా నుండి బిజినెస్ స్టార్టప్ చేస్తే మాకు మంచి ప్రాఫిట్ వస్తుందా అని చాలామంది డౌట్ ఉంటుంది. కానీ నేను ఒకటి చెప్తున్నాను, మీరు కనుక నిజంగానే ఇక్కడికి లైవ్గా వచ్చి కలెక్షన్ చూసి తీసుకుంటారు అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చేసేయండి. నేను మన telugu ఫ్యామిలీస్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు, అలాగే డైరెక్ట్గా వచ్చి కూడా తీసేసుకోవచ్చు. నార్మల్గా ఇప్పుడే స్టార్టప్ చేసుకునే వాళ్ళకైతే ఆన్లైన్ బెస్ట్ చాయిస్ అని చెప్తాను. అలాగే ఎక్కువ మొత్తంలో డబ్బులు పెట్టేస్తాను అనుకున్నట్లయితే ఆఫ్లైన్ అంటే డైరెక్ట్ వచ్చి చాలా బెటర్ ఆప్షన్ చెప్తాను. రెండిట్లో మీరు తీసుకున్నా కూడా మీకు ఏ కలెక్షన్స్ ఎంత ప్రైస్లో కావాలనుకున్నా అంటే మళ్ళీ క్వాలిటీ బట్టి ఉంటుంది ప్రైస్, ఎంత ప్రైస్ అని కాదు. స్టార్టింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియోలో dress material చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 115 రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది.
నేను దానికి గ్యారంటీ కూడా చెప్పను. మిగతా ప్రైజెస్ చూసుకున్నట్లయితే okay, colour wise, design wise, quality wise అంతా కంప్లీట్. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మన దగ్గర నుండి మీరు కనుక ఇలానే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియోస్ ద్వారా చూడాలనుకున్నట్లయితే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి మీరు ఖచ్చితంగా చూడాలి అండ్ ఇక్కడ నుండి పర్చేస్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఇవన్నీ చూడాలి కదా, మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ని. సో ఫస్ట్ నేను ఇలా మనకి ఒక డిఫరెంట్ డిజైన్స్లో అంటే డ్రెస్ మెటీరియల్లో చూడండి, సెమీ స్టిచ్చింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్స్. అలాగే ఇక్కడ ఏంటంటే కలర్ కాంబినేషన్లో కూడా మీరు ఒకటి గమనించారా, సీక్వెన్స్లో మల్టీ కలర్ వచ్చేసింది. అలాగే సెకండ్ వన్ కలర్ ఏంటి అంటే ఇది మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి సైడ్స్కి. అయితే ఇక్కడ ఏంటి అంటే మనకి సెమీ స్టిచ్చింగ్లో ఉంది, ఇలా ఉంటుంది. దీనికి తగ్గ దుపట్టా are bottom వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి షిఫాన్ మెటీరియల్లో వచ్చేసింది. అలాగే దుపట్టా కూడా చాలా మంచి ఫినిషింగ్ వచ్చేసింది, చూస్తున్నారు కదా ఇలా. అయితే మీకు వీటి గురించి ఎంత ఇది డిజైన్ ఏంటి, అలాగే దీన్ని ఏమంటారు, ఇది ఫ్యాబ్రిక్ ఏంటి అని కనుక మీకు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కాల్ చేస్తే అన్నీ చెప్తారండి. ఇక్కడ మనకు telugu వాళ్ళు మాట్లాడతారు, నో ఇష్యూ. ఇంకొక విషయం ఏంటి అంటే చూడండి, ఇదైతే మనకి ఇక్కడ రియాన్ మెటీరియల్లో వచ్చేసింది. నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా అసలు రియాన్ అంటే చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అటు కాటన్ అనలేము, రియాన్ కూడా అనలేమండి, అంత మెత్తగా ఉంది మెటీరియల్ అయితే. సో ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మల్టీ కలర్ ప్రింట్ ఉంది. అలాగే ఇక్కడ మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, చాలా మంచి ఫినిషింగ్ తోటి వచ్చేసింది. దీనికి తగ్గ colour combination dupatta or bottom అంటే రెండు ఒకటే కలర్లో వచ్చేసాయి. ఇంకొకటి జార్జెట్ మెటీరియల్లో కనుక చూస్తే ఇది బాటమ్ are kurti కూడా. కుర్తీ వచ్చేసి ఇక్కడ మనకి చికెన్ కారీ వర్క్లో వచ్చేసింది. అంతా కూడా మనకి బోర్డర్లో కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది. ఫ్లవర్ డిజైన్స్ కూడా మనకి మల్టీ కలర్ ఉంటుంది. దీనికి తగ్గ దుపట్టా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇక్కడ మీకు వీటి ప్రైస్ కావాలి అనుకున్నట్లయితే మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి. సో ఇది కలర్లో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, గోల్డెన్ కలర్. అలాగే అక్కడక్కడ మనకి వర్క్ కూడా ఇచ్చారు, స్టోన్ వర్క్ అనేది. సో దీది కూడా దీనికి తగ్గ దుపట్టా. ఇక్కడ మళ్ళీ డ్రెస్ మెటీరియల్లోనూ కూడా కట్ విషయం చూసుకున్నట్లయితే 2.5 మీటర్లు పైగా వచ్చేస్తుంది. అంటే ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా ఈజీగా స్టిచ్ అవుతాయి. సో ఇది కూడా చూడండి, ఇది సింపుల్గా ఉంది. లైక్ ఒకవేళ కొంతమంది ఏంటంటే రెడీమేడ్ కుర్తీస్ నచ్చని వాళ్ళకి ఇలాంటి dress material అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇవి ఏంటంటే మనకు తగ్గట్టుగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలాగే మీకు వచ్చిన కస్టమర్స్ కనుక అడిగారా మీకు మాకు dress material కలెక్షన్స్ కావాలి అని. సో ఒకసారి చూడండి, ఇక్కడ మనకి డైలీ వేర్ దగ్గర నుండి పెళ్ళిళ్ళకి, పార్టీలకి, అకేషన్ సంబంధించిన dress material కలెక్షన్స్ కూడా మన దగ్గర మెటీరియల్లో కూడా ఉన్నాయి. సో ఆల్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది, అంటే వరల్డ్ వైజ్ కూడా ఉంటుంది అనుకోండి, నో ఇష్యూ. ఎందుకంటే అక్కడ మనకి అదర్ కంట్రీస్ నుండి కూడా ఆల్రెడీ ఆర్డర్ పర్చేస్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళు అక్కడ నుండి కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఇక ఇంకొక dress material చూస్తున్నట్లయితే మెటీరియల్లోనూ కూడా మనకి మంచి డిజైన్స్ ఉన్నాయండి. అసలు నేనైతే చెప్పాలనుకుంటే కుర్తీస్లో మనకి నార్మల్గా నెక్ ప్యాటర్న్ కావచ్చు, బోర్డర్ కావచ్చు, లేదా మనకి ఇప్పుడు సరారా ప్యాటర్న్, ప్లాజో ప్యాటర్న్ ఇలా మనకి ఏమైనా డిఫరెంట్ కనిపిస్తుంది. కానీ ఇలాంటి మెటీరియల్స్ అయితే అసలు వీటికి తగ్గట్టు మనం కనుక స్టిచ్చింగ్ చేస్తే అసలు వీటి లుక్కే చేంజ్ అవుతుంది, అంత బాగా ఉంటాయండి. ఇవి దుపట్టా కూడా మనకి మంచి హెవీ జార్జెట్ అంటే ఫాక్స్ జార్జెట్ అంటారు కదా, అలాంటి మెటీరియల్లో వచ్చేసింది. సో చూడండి, అన్నీ కూడా మీకు ఇక్కడ లైట్ అలాగే డార్క్ కలర్ కాంబినేషన్ లోనే ఉన్నాయి. ఇంకొక డిజైన్ కూడా ఇది ఇప్పుడు మనకి డిజిటల్లోనే చాలా ఎక్కువగా వస్తున్నాయండి డిజిటల్ ఫ్లవర్. అందులోనూ మళ్ళీ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ వర్క్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఓన్లీ సింపుల్ గా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసి దాని కార్నర్ కి మనకి హ్యాండ్ వర్క్ చేశారు. అది కూడా మనకి మల్టీ కలర్ లో వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకి సెమీ స్టిచ్చింగ్ లో ఉంది. దీనికి హ్యాండ్స్ కూడా చాలా లాంగ్ గానే ఇచ్చారండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేసింది. అండ్ దానికి మనకి బోర్డర్ వైజ్ చూసుకున్నట్లయితే ఇంకా గోల్డ్ పట్టి వచ్చేసింది. అండ్ దీనికి తగ్గ దుపట్టా కూడా మళ్ళీ టాజల్స్ కూడా గోల్డెన్ కలర్ లోనే వచ్చేసాయి. ఇంకొక వీనెక్ మెటీరియల్, అది కూడా నెటెడ్ ఫ్యాబ్రిక్. అండ్ దుపట్టా వచ్చేసి చాలా సింపుల్ గా ఉంది చూడండి. ఇదంతా కూడా మనకి వైట్ అలాగే స్కై బ్లూ కలర్, అంటే ఇక్కడ మధ్యలో ఉన్నదంతా మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, మళ్ళీ అది వర్క్ వచ్చేసింది అండి. ఇది మనకి వీనెక్ వచ్చేస్తుంది. అయితే మీకు ప్రతిదీ కూడా దీని ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకుంటారు అనుకున్నట్లయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎనీ టైం కూడా మీరు కాల్ చేస్తే లిఫ్ట్ అంటే రెస్పాన్స్ అయ్యే పర్సన్స్ కూడా ఉన్నారు, అందులో నో ఇష్యూ. ఇంకొకటి కూడా ఇక్కడ మనకి జిమ్మీ చూ ఫ్యాబ్రిక్ లో ఇప్పుడు మనం శారీస్ లో చూసాము, అలాగే డ్రెస్ మెటీరియల్ లో చూస్తున్నాము, అలాగే కుర్తీస్ లో కూడా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి హెవీగా వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా మనకి ఎలా అంటే మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ లో వచ్చేసింది, 3 బటన్స్ ఉన్నాయి. సో మరి మీకు కనుక ఇక్కడ నుండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే మినిమం టు మినిమం ఆర్డర్ వచ్చేసి 30,000 ఉంటుంది. ఆ 30,000లో కూడా మీరు క్యాష్ ఆన్ డెలివరీ అంటే 30% పేమెంట్ పే చేసిన తర్వాత మీరు ఇక్కడ నుండి ఒక బిజినెస్ ఉమెన్గా లేకపోతే బిజినెస్ మ్యాన్గాను మనకి కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందుకు చెప్పనా, ఇక్కడ మీకు రిపీటెడ్ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఫుల్ స్టాక్ ఎనీ టైం కూడా మనకి దొరుకుతుంది. అలాగే మీకు న్యూ న్యూ వెరైటీస్ కూడా మనకి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. అలాగే మీకు ఓన్లీ ఇక్కడ డ్రెస్ మెటీరియలే కాదు, ఆల్ ఓవర్ అంటే మనకి లేడీస్ సంబంధించిన కోట్ సెట్స్ కావచ్చు, అలాగే మనకి ఇక్కడ రెడీమేడ్ కుర్తీస్ కావచ్చు, శారీస్ కావచ్చు, లెహెంగాస్ కావచ్చు, రెడీమేడ్ బ్లౌజెస్ కావచ్చు, బ్లౌజెస్ శారీస్ కావచ్చు, what not అండి, అన్ని కలెక్షన్స్ అనేది మీకు బ్రాండెడ్లో దొరుకుతుంది. ఎవరైనా మీరు ఇప్పుడే ఒక పెద్ద షోరూమ్ లాగా మీరు కనుక స్టార్టప్ చేయాలని అనుకున్నట్లయితే మీ దగ్గర పెట్టుబడి పెట్టడానికి మనీ అనేది ఎక్కువగా ఉందంటే మన దగ్గర నుండి మీకు బ్రైడల్ కలెక్షన్స్ కూడా మీకు దొరుకుతాయి, అది కూడా చాలా తక్కువ ధరల్లో. మరి అలా కనుక మీరు ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఒకసారి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి లైవ్ విజిట్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడ మంచి ధరలో మంచి పర్ఫెక్ట్ అయిన మనకి మెటీరియల్ కావచ్చు, సారీస్ కావచ్చు, రెడీమేడ్ కుర్తీస్ కావచ్చు, ఏ దాంట్లోనైనా మీకు కలర్ కాంబినేషన్స్, ప్రైస్, డిజైన్స్ అన్ని కొత్త కొత్త వెరైటీస్ అనేది మన దగ్గర దొరుకుతుంది. మరి బిజినెస్ చేసుకోవాలని మీరు ఇంట్రెస్టా, కాల్ చేసేయండి. Thank you.